హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను GuttiVankaya అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, మసాలాల కోసం పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, చెక్క, షాజీరా, కొబ్బరి, ఇలాచి ఇవన్నీ ఒక్కసారిగా మనం ఇలా ప్యాన్లో అయితే వేయించుకోవాలన్నమాట. ఇనుప తీసుకుంటేనే బాగుంటుంది. ఐరన్ పెనం పైనే మనకి ఇవన్నీ కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. నాన్ స్టిక్లో వేగితే లోపలంతా పచ్చిగా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత చూడండి, హాఫ్ కేజీ వంకాయలను ఇట్లా పోర్షన్స్గా చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. తర్వాత మనము ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని అందులోకి వంకాయలు నీళ్లు పిండుతూ వేసి వేయించుకొని ఉడికించుకోవాలన్నమాట. అది పక్కనుంచుకొని తర్వాత వేరొక కడాయి పెట్టేసుకొని మూడు స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోవాలి. మసాలా కర్రీస్లో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది మనకి. చూడండి, అందులోకి బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు వేసుకొని కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. తర్వాత అందులోకి మూడు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి పుల్ల పుల్లగా ఉంటాయి, కర్రీ అంతా ప్రిపేర్ అయ్యాక చాలా బాగుంటుంది. అందులోకి హాఫ్ స్పూన్ మనం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. మసాలా ముందే గట్టిగా చేసుకోవద్దు ఫ్రెండ్స్, కొంచెం ఈ విధంగా పల్సగా ఉంటేనే అది ఉడికాక గట్టి పడుతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఈ స్టేజిలో మనము సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు అయితే ఇస్తున్నాను నేను ముందుగా. లాస్ట్లో మనం టేస్ట్ చేస్తాం కదా, ఎలాగో సరిపోకుంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఎక్కువైతే మాత్రం తినలేము అస్సలు. తర్వాత చూడండి, మూడు స్పూన్స్ కారం అయితే వేస్తున్నా ఫ్రెండ్స్ నేను. మసాలా కర్రీస్ ఘాటు ఘాటు ఉంటేనే బాగుంటుందన్నమాట. సో అందులో చలికాలం కదా, కొంచెం ఇట్లా స్పైసీగా మసాలా కర్రీసే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, తింటే బాగా అనిపిస్తుంది అట్లాగా. ఓకేనా? చూడండి, ఈ విధంగా మసాలా కొంచెము ఉడుకుతుండగా కొంచెం ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి మనం అందులోకి. గరం మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ ఉప్పు కారం మొత్తం మసాలాలో ఈవెంట్గా అయితే ఈవెన్గా అయితే కలవాలన్నమాట. మొత్తం ఈ విధంగా దగ్గరుండి సిమ్లో పెట్టుకోవాలి మనం ఫ్లేమ్ అనేది పెట్టుకొని ఈ విధంగా కలిపేసుకొని జార్లో మిగిలిన మసాలా కూడా కొంచెం వాటర్ పోసుకొని ఇందులో వేసేసుకొని మనం నూనెలో ఉడికించుకున్న వంకాయలను అయితే యాడ్ చేసేసుకొని ఒక కప్పు చింతపండు పోసుకొని అది దగ్గర పడగానే బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి GuttiVankaya curry అయితే రెడీ. ఇది చపాతీ కానీ బగారా ఏ రైస్లోకైనా బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లలో కూడా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.